ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాలతో పాటు కొన్ని రకాల విషయాలను నమ్ముతుంటారు. అందులో జ్యోతిష్యులు సైతం ప్రజలకు వివరిస్తూ ఉంటారు. రోజురోజుకు పెరుగుతున్న జనాభా వల్ల వాతావరణ కాలుష్యం అవుతుంది. దీంతో ప్రజలు తమ పెరటిలో, ఇంటి చుట్టుపక్కల మొక్కలు నాటడానికి ఇష్టపడుతున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా కొన్ని రకాల మొక్కలు ఇంటి పెరటిలో చుట్టుప్రక్కల నాటడం వలన కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయని, కుటుంబం ప్రశాంతంగా జీవించలేదని, ఎప్పుడూ కుటుంబ సభ్యుల మధ్య వివాదం తలెత్తుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇంటి పెరటిలో పచ్చని మొక్కలు ఉంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది, స్వచ్ఛమైన గాలి వస్తుంది ప్రజలు భావిస్తారు. ప్రస్తుతం రోజు రోజుకు మారుతున్న ప్రజల జీవనశైలితో వాతావరణ కాలుష్యం రోజు రోజుకు పెరిగిపోతుంది. దీంతో కొందరు ఇంటి పెరటిలోనే కాకుండా బయట కూడా మొక్కలు పెంచుతున్నారు. అయితే అన్ని మొక్కలు కూడా ఆరోగ్యానికి మేలు చేయవు. ఇంట్లో అన్ని రకాల మొక్కలను నాటకూడదు. కేవలం కొన్ని మొక్కలను మాత్రమే నాటాలి. ఎందుకంటే కొన్ని మొక్కలను ఇంట్లో ఆవరణంలో పెంచడం వల్ల ప్రతికూల శక్తులకు ఆకర్షణ అవుతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇంట్లో కానీ పెరటిలో కొన్ని మొక్కలను పెంచడం వల్ల కుటుంబంలో సమస్యలు వస్తాయని, ఇంట్లో ఎల్లప్పుడూ గొడవలు, ఏ పని కూడా సక్రమంగా చేయలేకపోవడం, తలపెట్టిన ప్రతి పనిలో కూడా ఆటంకం ఏర్పడుతుందని చెబుతున్నారు. సంపాదించిన డబ్బు అంతా కూడా నీరులా ఖర్చు అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే జీవితమే నాశనమైపోతుందని పండితులు చెబుతున్నారు. అయితే ఇంటి ఆవరణలో పెంచకూడని ఆ మొక్కలు ఏంటో ఈ స్టోరీలో చూద్దాం. చింత చెట్టు. చాలామంది నీడ లేదా చింత కోసం ఇంటి పెరటిలో నాటుతారు. అయితే దీన్ని నాటడం వల్ల ఇంటి చుట్టూ ఎక్కువగా దెయ్యాలు ఉంటాయని భావిస్తారు. అలాగే ఇంట్లో కూడా సమస్యలు ఎక్కువగా అవుతాయి. సంతోషంగా ఉండాలంటే ఇంట్లో ఈ మొక్కను పెంచవద్దని అంటున్నారు. రబ్బరు మొక్క. కొందరు అందం కోసం రబ్బరు మొక్కను ఇంట్లో పెంచుతారు. దీన్ని ఇంట్లో పెంచడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. దీంతో ఏ పని తలపెట్టినా కూడా ఆటంకాలు ఏర్పడతాయి. ఎల్లప్పుడూ ఇంట్లో కష్టాలు ఏర్పడతాయి. అసలు సంతోషమే ఉండదు. కాబట్టి రబ్బరు మొక్కను ఇంట్లో ఉంచవద్దని చెబుతున్నారు. బ్రహ్మజముడు. ఇంటి ఆవరణలో బ్రహ్మజముడు మొక్కలను నాటకూడదని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ మొక్కను ఇంట్లో లేదా ఆవరణంలో నాటడం వల్ల కుటుంబంలో కలహాలు వస్తాయని చెబుతున్నారు. ఎంత సంతోషంగా ఉందామని అనుకున్నా కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. దీంట్లో ఏదో విధంగా గొడవలు పెరుగుతూనే ఉంటాయి. అసలు సంతోషమే ఉండదు. కాబట్టి ఈ మొక్కను ఇంట్లో పెంచవద్దని ప్రజలకు చెబుతున్నారు. తుమ్మ చెట్టు. ఇంటి ఆవరణలో తుమ్మ చెట్టును ఉంచడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు పెరిగిపోతాయి. డబ్బు ఎంత సంపాదించినా కూడా ఇంట్లో ఉండదు. అలాగే కుటుంబంలో అనారోగ్య బాధలు ఎక్కువ అవుతాయి. ఈ చెట్టును ఇంట్లో పెంచుకోవడం ఈ చెట్టును ఇంట్లో పెంచుకోకపోవడం ఉత్తమమని చెబుతున్నారు.
ముళ్ళ మొక్కలు. కొందరు అందం కోసం ముళ్ళ మొక్కలను పెంచుతుంటారు. అయితే వీటి వల్ల ఇంట్లో అసౌకర్య వాతావరణం ఉంటుంది. ప్రతికూల శక్తులు ఉంటాయని చాలామంది భావిస్తారు. ఇలాంటి మొక్కలను ఇంట్లో పెంచడం వల్ల ఎల్లప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు వస్తాయని పండితులు అంటున్నారు.